Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పచ్చిమిర్చితో కరివేపాకు చట్నీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఎంతో ఆరోగ్యకరమైన ఈ చట్నీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పెద్ద కప్పు కరివేపాకు తీసుకుంటున్నాను. గుప్పడన్ని పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టేసుకుంటున్నాను. స్టవ్ మీదకి ఒక ముక్కుడు తీసుకొని ఒక పావు నూనె వేసుకుంటున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఒక గుప్పెడన్ని పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. దాదాపు 20 నుండి 30 వరకు పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసుకొని ఇలా వేగిన తర్వాత ఒక చిన్న కప్పు పల్లీలు వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని ఒక వెల్లుల్లి గడ్డని పొట్టు తీసి ఇందులో వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ గోలిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ముందుగా శుభ్రం చేసుకున్న కరివేపాకుని ఇందులో వేసుకోవాలి. మంట సిమ్ములో పెట్టేసుకొని కరివేపాకుని కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ కరివేపాకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా రెడీ చేసుకున్న పేస్టుని కూడా ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పేస్టుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీదకి ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక పావు నూనె వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక 4 ఎండిన మిర్చి, కొంచెం కరివేపాకు, ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. ఈ పోసుని ముందుగా రెడీ చేసుకున్న పేస్టులోకి వేసేసుకోవాలి. ఎంతో సింపుల్గా పచ్చిమిర్చితో కరివేపాకు చట్నీ రెడీ అయిపోయింది. ఎంతో ఆరోగ్యకరమైన ఈ చట్నీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.